ముందుగా అందరికీ నమస్కారం. మీరందరూ కూడా మనస్ఫూర్తిగా క్షమించాలి. ఇప్పుడే కార్పొరేటర్ హేమలత చెప్తా ఉన్నారు, మీరందరూ కూడా ఉదయం 8 గంటలకే ఇక్కడి నుంచి ఉన్నారని. అయితే ఇంటి దగ్గర కొంతమంది ఈరోజు పార్టీలో చేరుతున్న నాయకులు కొంతమంది రావడంతో వాళ్ళందరినీ తెలుగుదేశం పార్టీలో చేర్చుకొని వాళ్ళతో మాట్లాడటం వల్ల కొంత ఆలస్యమైంది. జరిగిన ఆలస్యానికి అందరూ కూడా క్షమించాలని చెప్పని కోరుకుంటూ, 5వ వార్డు సాయిరాం కాలనీ. సాయిరాం కాలనీ ఏర్పడిన దగ్గర నుంచి కూడా ఇది తెలుగుదేశం పార్టీకి ఒక కంచుకోట. ఎప్పుడు కూడా ఏ ఎన్నికలు జరిగినా కూడా ఇక్కడ హైయెస్ట్ మెజారిటీ ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీకి ఇచ్చే ప్రాంతం. 2014 నేను అప్పుడు ఎమ్మెల్యేగా పోటీ చేసినప్పుడు కానిచ్చి, తర్వాత జరిగిన ఎన్నికలు కావచ్చు, మొన్న మీ సోదరి హేమలత కార్పొరేటర్ పోటీ చేసినప్పుడు కానీ ఎప్పుడు కూడా ఈ ప్రాంతం అంతా కూడా మెజారిటీ ఇచ్చి ఆశీర్వదించిన ప్రాంతం. ఈ ప్రాంతానికి వస్తే నాకు ఒకటే గుర్తొస్తా ఉంటుంది. అదైతే ఆంధ్ర యూనివర్సిటీ గ్రౌండ్స్ లో దాదాపు ఈ